TDP జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి Narabhuvaneswari ఈ రోజు నుంచి 3 రోజులు తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారు. Narabhuvaneswari ఇవాళ తిరుపతికి చేరుకున్నారు. 24న తిరుమలకు వెళ్లి శ్రీవారి దర్శనం అనంతరం నారావారిపల్లికి వెళ్లనున్నారు. నారావారిపల్లిలో కులదైవం నాగలమ్మకు, గ్రామదేవత దొడ్డి గంగమ్మకు పూజలు చేయనున్నారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు తల్లిదండ్రులు నారా ఖర్జూరపు నాయుడు, అమ్మన్నమ్మల సమాధులకు నివాళులు అర్పిస్తారు. 25న ChandraGiriలో మహిళలతో జరిగే నిజం గెలవాలి తొలి బహిరంగ సభలో Narabhuvaneswari పాల్గొంటారు. ఈ మేరకు ఆమె పర్యటన విజయవంతం చేసేందుకు TDP జిల్లా ఇన్ఛార్జ్ పులిపర్తి నాని విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ రెడ్డి అందిస్తారు. సుధీర్ రెడ్డి, చెప్పండి.
సురేష్, తిరుపతిలో తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సతీమణి Narabhuvaneswari ఈ రోజు తిరుపతికి సాయంకాలం చేరుకున్నారు రేణిగుంట విమానాశ్రయానికి. అనంతరం తిరుపతిలో ఓ ప్రైవేట్ హోటల్లో బస చేసి రేపు ఉదయం తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుమలకు చేరుకోనున్నారు. తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా నారావారిపల్లి చంద్రబాబు నాయుడు స్వగ్రామం అయినటువంటి నారావారిపల్లి చేరుకుని అక్కడ గ్రామ దేవత అయినటువంటి నాగాలమ్మ అలాగే గ్రామ దేవతకి ఇద్దరికి పూజలు నిర్వహించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించనున్నారు. అనంతరం తీసుకున్నట్లయితే అక్కడ నుంచి నేరుగా ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతము అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారో ఈ యొక్క విషయం తెలుసుకుని పాకాల మండలం అలాగే నేండ్రగుంట సంబంధించినటువంటి ఇద్దరు రైతులు అలాగే TDP కి సంబంధించినటువంటి అభిమానులు మృతి చెందినటువంటి పరిస్థితి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి వాళ్ళ సంతాపం తెలిపి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఓదార్చేటువంటి పరిస్థితి ఉంది. అనంతరం 20వ తేదీ తీసుకున్నట్లయితే ChandraGiri సమీపంలో ఏదైతే కోట ఉందో ChandraGiri కోట, ఈ కోటకి ఆపోజిట్ లో ఏర్పాటు చేస్తున్నటువంటి భారీ బహిరంగ సభలో మహిళల కోసం నిజం గెలవాలి అన్నటువంటి కార్యక్రమము నేపథ్యంలో ఇక్కడ సభ కూడా ఏర్పాటు చేయనున్నారు. దాదాపు 10,000 మహిళలతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి భువనేశ్వరి గారు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు పులివర్తి నాని అన్ని రకాల ఏర్పాట్లు అన్ని చేశారు. ఇప్పటికే TDP సంబంధించిన శ్రేణులంతా కూడా ఈ యొక్క తిరుపతి జిల్లా చేరుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అటు పుంగనూరుకి సంబంధించినటువంటి పల్నేరు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే ఇటీవల 2-3 రోజుల క్రితం తీసుకున్నట్టయితే పుంగనూరులో ఏదైతే శ్రీకాకుళం నుంచి కుప్పంకు సైకిల్ యాత్రగా TDP అభిమానులు వస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఈ యొక్క పుంగనూరు దగ్గర కొంతమంది వైకాపాకు సంబంధించిన కార్యకర్తలు వాళ్ళని నిలదీసి వాళ్ళ యొక్క సైకిల్ ర్యాలీని కూడా అడ్డుకోవడం జరిగింది. దీనిపైన కూడా ఆమె స్పందించారు. ఇక TDP కి సంబంధించినటువంటి స్వామివారి నిధులను 1% తిరుపతి అభివృద్ధికి కేటాయిస్తున్నాం అనేటువంటి తీసుకున్నటువంటి చైర్మన్ నిర్ణయానికి కూడా వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇవన్నీ కూడా ఈ యొక్క అంశాలు. అలాగే ఇక ప్రస్తుతం జగన్ ప్రభుత్వం పైన, పనితీరు పైన, అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ అక్రమ కేసుల పైన అన్ని కూడా పూర్తిగా ఆమె వ్యతిరేకిస్తూ మాట్లాడేటువంటి దిశగా ఉంది. ఈరోజు సాయంకాలం చేరుకున్నటువంటి తర్వాత తిరుపతి ఓ ప్రైవేట్ హోటల్లో బస చేసినాక మొత్తం కూడా ఈ యొక్క 3 రోజుల పర్యటనతో భాగంగా 25వ తేదీ తీసుకుంటే భారీగా అటు తిరుపతి కావచ్చు, ChandraGiri కావచ్చు, రెండు ప్రాంతాల్లో కూడా నిజం జరగాలి అన్నటువంటి ఒక సభను ఏర్పాటు చేసి అలాగే బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసే స్థితిగా ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి ముందస్తు చర్యలన్నీ కూడా ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు పునర్వర్తనాన్ని చూస్తున్నారు సురేష్.
సుధీర్రెడ్డి, సభకు సంబంధించి అంటే ఏంటి అసలు సభ కార్యక్రమం సంబంధించి ఎంతమంది వస్తారు, ఏంటి దానికి సంబంధించి అక్కడ ఎన్ని గంటలకు సభ ఉండనుంది, దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
రాజకీయ పరంగా మొట్టమొదటిసారి భువనేశ్వరి వాయిస్ ఇవ్వడం, అలాగే ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడడం అంటే చంద్రబాబు నాయుడు అక్రమ కేసు పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత అటు యువకుల కార్యక్రమం కూడా నారా లోకేష్ కూడా నిలిపేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దిశగా ఇటు లోకేష్ ఒక పక్క పర్యటన, అలాగే భువనేశ్వరి ఒక పక్క పర్యటన చేసేటువంటి దిశగా మొదటి సభగా జిల్లాలో చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో తీసుకున్నది ఇది మొదటి సభ అనుకోవచ్చు. అలాగే పార్టీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మొదటిసారి భువనేశ్వరి ఈ యొక్క సభకి హాజరయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఇక్కడ ఏదైతే ChandraGiri కోట ఉందో ఈ కోటకు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్ నిన్నటి నుంచి కూడా పులివర్తి నాని చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు అలాగే ChandraGiri నియోజకవర్గ అభ్యర్థి మొత్తం దగ్గరుండి కూడా చూసి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. చుట్టుపక్కల ChandraGiri మండలం కావచ్చు, తిరుపతి రూరల్ ప్రాంతం కావచ్చు, అలాగే కుప్పం నుంచి, పలమనేరు నుంచి, మదనపల్లి నుంచి ఈ యొక్క ప్రాంతాల నుంచి కూడా దాదాపు వేల సంఖ్యలో ఇక్కడికి TDP కి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలంతా కూడా తరలిచ్చే దిశగా జిల్లాకు సంబంధించినటువంటి TDP నాయకులు, శ్రేణులంతా కూడా అన్ని విధాలు ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 10,000 మంది వరకు ఇక్కడ మహిళలను ఉద్దేశించి ఈ యొక్క నిజం గెలవాలి అన్నటువంటి సభను ఏర్పాటు చేసేటువంటి దిశగా అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. సురేష్,
సుధీర్రెడ్డి, అంటే మహిళలతో ఎక్కువ మమేకం అవుతున్నారు భువనేశ్వరి, అంటే ఏంటి ప్రధానంగా ఎజెండా ఏంటి అసలు, ఏంటి కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్గా రాజకీయాల్లోకి రాబోతుందా లేకుంటే ఎట్లా?
ఇప్పటి వరకు ఉన్నటువంటి జగన్ ప్రభుత్వము ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి వాళ్ళ ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోకుండా ఉన్నటువంటి వాళ్ళ కార్యక్రమాలు కావచ్చు, కొన్ని కార్యక్రమాలు చేయకుండానే చేసినటువంటి అవి కావచ్చు, అలాగే ఈ గృహ నిర్మాణ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉద్దేశించి ఇండ్లలో ఉన్నటువంటి మహిళలకంతా తెలిసే విధంగా తోటి మహిళగా సాటి మహిళగా ఆమె ఇవన్నీ కూడా తెలిపే దిశగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానమైనటువంటి అంశంగా తీసుకోవచ్చు. అలాగే చంద్రబాబు నాయుడిని అక్రమ కేసులో ఇరికించి ఈ రోజు జైల్లో పెట్టించేటువంటి దిశగా ఎలా ఎందుకు చేశారనేటువంటి క్రమంలో కావచ్చు, అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి జగన్ పాలనలో ఏదైతే అక్రమాలు కావచ్చు, రౌడీ రాజ్యంగా కొనసాగుతున్నటువంటి నినాదాలు, TDP వాళ్ళు చేస్తున్నటువంటి నినాదాలకు ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు, ఎందుకంటే గతంలో ఇప్పటికే తీసుకున్నట్టయితే కుప్పంలో కావచ్చు, అలాగే ఈ యొక్క పుంగనూరులో అక్రమ కేసులు TDP వాళ్ళని పెట్టి వాళ్ళ సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలంతా కూడా అరెస్ట్ చేసి కొంతమంది ఊర్లు వదిలి వెళ్ళిపోయినటువంటి దిశగా ఉంది. కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకంతా తెలియజేసే విధంగా, మనోధైర్యం పెంచే విధంగా ఈ యొక్క సభను కూడా ఉంటుందని కూడా దీంట్లో ఉన్నటువంటి అంశాలు కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది Suresh.
Right, thank you Sudheer Reddy.